Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు మనకి మనం అందరం కూడా కిబోలో చాలా కష్టపడ్డ వాళ్ళం,
హ్మ్.
ఆస్తి సంపాదించుకున్న వాళ్ళం.
ఓకే.
కానీ ఈ ఆస్తి సంపాదించుకున్నాం కానీ ఈ ఆస్తి ఏం చేయాలి, మనకి ఎట్లా మనం క్యాచ్ చేసుకోవాలి అని మనకి తెలియలే, అర్థం కాక చాలామంది ఇన్ని రోజులు కామ్గా ఉన్నారు, నెగిటివ్గా అర్థం చేసుకున్నారు.
అర్థం కాలేదు. ఇన్ని రోజులు నెగెటివ్‌గా అర్థం చేసుకున్నారు.
కాబట్టి ఇప్పుడు మనకి డాడీ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇప్పుడు రామాయణంలో రాముడు కదా బాణాలు వేస్తే రామ్ అంత పెద్ద రాముని కూడా కష్టాలు లాస్ట్కి ఏం చేసిండంటే రామబాణం వేసిండు, ఇక అది తిరిగి ఉండదు అనమాట.
హ్మ్. కష్టాలు తప్పవు. కష్టాలు తిరుగుండదా?
అట్లాగే మన ఇప్పుడు మన బాణం ఏంటంటే డి కాయిన్, అది రామబాణం, అది తిరగవద్దు, విజయం సాధించుకొనే రావాలి, మనం సంపాదించుకున్న ఆస్తి మనకి డబ్బులుగా మారాలి అని అహర్నిశలు కష్టపడి ఖండాంతరాలు దాటి వేరే వేరే దేశాలు పోయి అన్ని రాష్ట్రాలు తిరిగి ఆయనకు ఆరోగ్యం సహకరించకుండా ఇంత కష్టపడి ఇప్పుడు మనకి అతి దగ్గరలో అతి తొందరలో ఒక రెండు మూడు నెలల్లో మనకి మంచి రోజులు రాబోతున్నాయి.
బాణం. రామబాణం. ఓకే. ఎదురు చూసినందుకైనా ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు.
ఎదురు చూసినందుకు మంచి రోజులు రాబోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి మొన్న వైజాగ్లో మీటింగ్ చేసుకున్నాం, First level achievement meeting.
అవును. Okay.
అసలు చాలా అద్భుతం అది మీటింగ్. మనం పోయినాం, మీరు కూడా వచ్చారు, మీరు కూడా వచ్చారు, సార్ వాళ్ళు కూడా వచ్చారు, అశోక్ సార్ వాళ్ళు కూడా వచ్చారు.
అద్భుతమే.
మనం మీటింగ్ ఇప్పుడు మీటింగ్కు వచ్చిన వాళ్ళకి అర్థమైంది పొజిషన్ ఏంది, డాడీ ఏం చేస్తున్నాడు ఏంది అనేది పాత పాయింట్ టు పాయింట్ వివరించి.
అర్థం. అవును.
ఇప్పుడు అలాగే మనకి సన్ రైజ్ మీటింగ్ ఉన్నది, దాంట్లో డీ కాయిన్ ఏం ఎట్లా పెరుగుతుంది, ఏం రేట్లో పోతుంది, అది ఎందుకు ఇంత పెరుగుతుంది, దానికి డిమాండ్ ఏంది, ఎలా పోతే ఎలా పెరుగుతుంది, మనం ఎలా దాన్ని క్యాచ్ చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలి, ఒక్క డీ కాయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఏమొస్తుంది ఏంది అని డాడీ ఏం చెప్తున్నాడంటే ఒక్క డీ కాయిన్ ఉన్నా సరే ఒక్క డీ కాయిన్తో వాళ్ళ భవిష్యత్తును మార్చుకోవచ్చు అంటున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. అదే. ఓకే. హ్మ్. ఓకే.
పది డీ కాయిన్స్ ఉంటే, వంద డీ కాయిన్స్ ఉంటే చాలా లైఫ్.
ఇంకా వాళ్ళది
ఇప్పుడు మనకి డీ కాయిన్ని సంపాదించుకునే అవకాశం మనకు వచ్చింది.
ఓకే.
మనకు ఒకప్పుడు బిట్ కాయిన్ ఉండే అక్క, మనకి ఎవ్వరు చెప్పలే బిట్ కాయిన్, మనకు చెప్పలే.
అది.
చెప్తే అయ్యో నేను ఒక ఒక్క బిట్ కాయిన్ అన్న తీసుకుంటుంటే అట, ఇవాళ ఒక్క బిట్ కాయిన్ ఉంటే వాళ్ళ భవిష్యత్తు మారినట్టే.
అవును.
కాబట్టి ఇప్పుడు బిట్ కాయిన్ మించిన కాయిన్ డీ కాయిన్.
నీకా?
ఆ డీ కాయిన్ని సంపాదించుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది మనకి.
ఓకే.
ఇప్పుడు వచ్చింది కాబట్టి మనం ఫస్ట్ లెవెల్లో విన్ అయితే మూడే డీ కాయిన్స్ ఇస్తా అన్నాడు.
అవును.
కానీ డాడీ అక్కడ ఉన్న వ్యక్తి అక్కడ ఉన్న వ్యక్తి డాడీ కాబట్టి మన మనస్సును గెలుచుకొని మనకు పది డీ కాయిన్స్ ఇస్తాను రిలీజ్ చేసి.
ఇచ్చిండు. ఇచ్చిండు. ఇచ్చిండు కదా!
నెక్స్ట్ అలాగే first level, second level, third level, fourth level ఇవి మనకి చాలా విన్ కావడానికి కూడా చాలా ఈజీ పెట్టిండు.
ఇచ్చిండు.
ఒకరొకరు ఏంటంటే టార్గెట్ చాలా పెద్దగా ఇచ్చి మొత్తం ఆస్తి అంతా తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ టార్గెట్ రీచ్ కాక కంపెనీలు బాగుపడి కంపెనీలు కడుపు నింపుకొని కంపెనీలు వెళ్ళిపోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఒకరి కోసం కష్టపడి వాళ్ళ కంపెనీ ఎంత కష్టమైనా సరే నిలబెట్టి వాళ్ళ ఆస్తిని వాళ్ళకి తిరిగి ఇచ్చే కంపెనీ ఏదైనా ఉంటే మన KIBHO కంపెనీ, మన డాడీ గారు.
అవును. అవును.
ఓకేనా? ఇప్పుడు మనకేంటంటే ఈ డీకైన్ని సంపాదించుకునే అవకాశం వచ్చింది. దీన్ని మనము ఐఎస్డిటి పర్చేస్, దీన్ని ఐఎస్డిటి పర్చేస్ చేస్తే మనకి ఒక డీకైన్ రావడం జరుగుతుంది, రెండు వేల మూడు వందలతో లీస్ట్ అయ్యే కాయిన్.
అవును. ఆ!
నెక్స్ట్ పద్నాలుగు ఐఎస్డిటి రావడం జరుగుతుంది.
ఆ!
ఇంకొకటి దీన్ని కూడా భారీ లిక్విడిటీ తోటి పెట్టి రిలీజ్ చేస్తుంటే ఒకటి క్యూసీసీ కాయిన్ రావడం జరుగుతుంది.
ఓకే.
ఈ మూడింటిని కూడా మనం డిసెంబర్లో క్యాచ్ చేసుకోవచ్చు. డీకైన్ ఏమో మైనింగ్లోకి వెళ్ళిపోతుంది, నీకు ప్రతి నెల ఎంతెంత పర్సెంటేజ్ రావాలో అంతంత పర్సెంటేజ్ వస్తుంది.
హ్మ్. వస్తుంది.
మన క్యూసీసీ కాయిన్ని మనం క్యాచ్ చేసుకోవచ్చు, ఐఎస్డిటీని క్యాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పెట్టింది ఎంత, పన్నెండు వందల యాభై. పన్నెండు వందల యాభై రూపాయలు పెడితే పద్నాలుగు ఐఎస్డిటి వస్తుంది. ఒక్క ఐఎస్డిటి విలువ వంద రూపాయలు.
ఓకే.
ఈ ఐఎస్డిటి మన దగ్గర ఉంటే మన దగ్గర క్యాష్ ఉన్నట్టే అది.
ఉన్నట్టే.
ఈ మళ్ళీ ఇంకొకటి క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాడు, ఇంకొకటి డీ కాయిన్ ఇస్తున్నాడు. వీటన్నిటికీ ఇచ్చుకుంటూ మళ్ళీ విన్ అయితే మళ్ళీ మనకి ఒక సండే వచ్చే నెల పదిహేను తారీఖు లోపల ఎవరన్నా మన వాళ్ళు సండే మీటింగ్ విన్ కావాలి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇరవై ఐదు లక్షల కాయిన్స్ డాడీ గిఫ్ట్గా ఇస్తున్నాడు.
ఆ!
ఆల్రెడీ నేను సండే విన్ అయినా, దుబాయ్ విన్ అయినా, అక్కడే స్టేజ్ పైననే నాకు యాభై లక్షల కాయిన్స్ రిలీజ్ చేసిండు ఎంతనే అంతమందిలోనే సార్ కూడా విన్ అయ్యండి.
సరే అవునవును. చేసిండు.
అట్లా ఏంటంటే డాడీ ఒక మాట ఇచ్చిండంటే అది అయిపోవాల్సిందే. కొంచెం ఇన్ని రోజులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు ఇబ్బందులు పోయి మంచి రోజులు మనకు చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ లెవెల్స్ విన్ అయ్యి మీరు డీకాయిన్స్ సంపాదించుకొని మన కంపెనీలో అగ్రస్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. అక్క ఎల్లమ్మ తల్లి మాకు అండగా ఉన్నట్టు ఆ అక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా అక్క అండదండలు కూడా ఉండాలి మనకి.
ఓకే. ఓకే.
మనం అందరం కూడా ముందుకెళ్ళి మన కిబోని మనం గెలిపించుకొని డాడీకి కూడా మనం వెన్నుదండగా ఉండి ఏ ఆపద వచ్చినా అతనికి మనం కష్టాలలో కన్నీళ్ళల్లో మనం పాలు పంచుకొని విజయంలో కూడా మనం పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఇట్లు నేను హైదరాబాద్ నుంచి, నా పేరు శ్రీశైలం ఫస్ట్ చెప్పుకోలేదు, సార్ నాగరాజ్ సార్ రైల్వే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్, మనకు మంచి టాప్ లీడర్ కిబోలో కూడా మన అశోక్ అన్న అది గతంలో కా చాలా కష్టపడ్డ వాళ్ళే. దేవకాక గతంలో చాలా హార్డ్ వర్క్ చేసి చాలా పెద్ద టీం చేసింది వరంగల్లో. వరంగల్ ముద్దు బిడ్డ మన రాణి రుద్రమాదేవికి వారసురాలు నిజానికి సార్ మంచి మనకు బ్రదర్, మనకు
హరి ఆ, నేను
హరి హరిబాబు
కూడా హరి బ్రదర్ మనకు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాడు.
సులోచన.
సులోచన అక్క వరంగల్కి చూస్తే అట్లా ఉంది కానీ అబ్బో చాలా చిచ్చరపిడుగు అక్క. మనకి కిబోని ఇక్కడ అందరికి పరిచయం చేసింది ఫస్ట్ అక్కనే కాబట్టి అక్కను కూడా మనం మర్చిపోవద్దు.
నేను అవును, అంతే.
మా మిత్రుడు చంద్రమౌళి సార్ నాకు దేవుడిచ్చిన వరం. నాకు మిత్రుడు అంటే సొంతం తమ్ముని కన్నా, అన్న కన్నా, బ్రదర్ కన్నా, అందరికన్నా ఎక్కువ నా శివుడు అతనిలో భాగం అన్నట్టు మేము ఇద్దరం కూడా ఇరవై నాలుగు గంటలు పడుకున్నప్పుడు ఏదో రెండు గంటలు మిస్ అయితే మేము కానీ ఇరవై నాలుగు గంటలు కలిసి ఉంటాం. మేమిద్దరం కూడా ఒకటే కాబట్టి అందరం కూడా ముందుకు తీసుకెళ్ళి మన గెలిపించుకొని మనం ముందుకెళ్దాం. అందరికి కూడా ఒకసారి అందరూ జై డీకైన్, జై
జై డి జై
జై డీకెన్,
డిసిసి, జై డాడీ.
జై డాడీ.
జై డాడీ.
జై డాడీ.
ఓకే సార్, ఇప్పుడు మనకి మనం అందరం కూడా కిబోలో చాలా కష్టపడ్డ వాళ్ళం, ఆస్తి సంపాదించుకున్న వాళ్ళం.
ఉమ్, ఓకే.
కానీ ఈ ఆస్తి సంపాదించుకున్నాం కానీ ఈ ఆస్తి ఏం చేయాలి, మనకి ఎట్లా మనం క్యాచ్ చేసుకోవాలి అని మనకి తెలియలే, అర్థం కాక చాలామంది ఇన్ని రోజులు కామ్గా ఉన్నారు, నెగిటివ్గా అర్థం చేసుకున్నారు.
అర్థం కాలేదు ఇన్ని రోజులు. నెగిటివ్గా అర్థం చేసుకున్నారు.
కాబట్టి ఇప్పుడు మనకు డాడీ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇప్పుడు రామాయణంలో రాముడు కదా బాణాలు వేస్తే రామ్ అంత పెద్ద రామునికి కూడా కష్టాలు లాస్ట్కి ఏం చేసిండంటే రామబాణం వేసిండు, ఇక అది తిరిగి ఉండదు అనమాట.
ఉమ్, కష్టాలు తప్పవు, కష్టాలు తిరుగుండదు. ఆ,
అట్లాగే మన ఇప్పుడు మన బాణం ఏంటంటే డి కాయిన్, అది రామబాణం, అది తిరగవద్దు, విజయం సాధించుకొని రావాలి.
బాణం, రామ బాణం.
మనం సంపాదించుకున్న ఆస్తి మనకి డబ్బులుగా మారాలి అని అహర్నిశలు కష్టపడి ఖండాంతరాలు దాటి వేరే వేరే దేశాలు పోయి అన్ని రాష్ట్రాలు తిరిగి ఆయనకు ఆరోగ్యం సహకరించకున్నా ఇంత కష్టపడి ఇప్పుడు మనకి అతి దగ్గరలో అతి తొందరలో ఒక రెండు మూడు నెలల్లో మనకి మంచి రోజులు రాబోతున్నాయి.
ఓకే, ఎదురు చూసినందుకైనా ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు.
ఎదురు చూసినందుకు మంచి రోజులు రాబోతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు మనకి మొన్న వైజాగ్లో మీటింగ్ చేసుకున్నాం, First level achievement meeting.
అవును. Okay,
అసలు చాలా అద్భుతం అది మీటింగ్. మనం పోయినాం, మీరు కూడా వచ్చారు, మీరు కూడా వచ్చారు, సార్ వాళ్ళు కూడా వచ్చారు, అశోక్ సార్ వాళ్ళు కూడా వచ్చారు.
అద్భుతమే.
మనం మీటింగ్ ఇప్పుడు మీటింగ్కు వచ్చిన వాళ్ళకి అర్థమైంది పొజిషన్ ఏంది, డాడీ ఏం చేస్తున్నాడు ఏంది అనేది పాత పాయింట్ టు పాయింట్ వివరించి.
అర్థం. ఆ,
ఇప్పుడు అలాగే మనకి సన్రే మీటింగ్ ఉన్నది, దాంట్లో డీకైన్ ఏం ఎట్లా పెరుగుతుంది, ఏం రేట్లో పోతుంది, అది ఎందుకు ఇంత పెరుగుతుంది, దానికి డిమాండ్ ఏంది, ఎలా పోతే ఎలా పెరుగుతుంది, మనం ఎలా దాన్ని క్యాచ్ చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలి, ఒక్క డీకైన్ ఉన్న వాళ్ళకు కూడా ఏమొస్తుంది ఏంది అని డాడీ ఏం చెప్తున్నాడంటే ఒక్క డీకైన్ ఉన్నా సరే ఒక్క డీకైన్తో వాళ్ళ భవిష్యత్తుని మార్చుకోవచ్చు అంటున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. అదే. ఓకే. హ్మ్. ఓకే.
పది డీకైన్స్ ఉంటే, వంద డీకైన్స్ ఉంటే చాలా లైఫ్.
ఇంకా వాళ్ళది
ఇప్పుడు మనకి డీకైన్ని సంపాదించుకునే అవకాశం మనకు వచ్చింది.
ఓకే.
మనకు ఒకప్పుడు బిట్ కాయిన్ ఉండే అక్క, మనకి ఎవ్వరు చెప్పలే బిట్ కాయిన్, మనకు చెప్పలే.
అది.
చెప్తే అయ్యో నేను ఒక ఒక్క బిట్ కాయిన్ అన్న తీసుకుంటుంటే అంటే, ఇవాళ ఒక్క బిట్ కాయిన్ ఉంటే వాళ్ళ భవిష్యత్తు మారినట్టే.
అవును.
కాబట్టి ఇప్పుడు బిట్ కాయిన్ మించిన కాయిన్ డీ కాయిన్, ఆ డీ కాయిన్ని సంపాదించుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది మనకి.
ఇంకా ఓకే.
ఇప్పుడు వచ్చింది కాబట్టి మనం ఫస్ట్ లెవెల్లో విన్ అయితే మూడే డీ కాయిన్స్ ఇస్తా అన్నాడు.
అవును.
కానీ డాడీ అక్కడ ఉన్న వ్యక్తి అక్కడ ఉన్న వ్యక్తి డాడీ కాబట్టి మన మనసును గెలుచుకొని మనకు పది డీ కాయిన్స్ ఇస్తాను రిలీజ్ చేసి.
ఇచ్చిండు. ఇచ్చిండు. ఇచ్చిండు గదా!
నెక్స్ట్ అలాగే first level, second level, third level, fourth level ఇవి మనకి చాలా విన్ కావడానికి కూడా చాలా ఈజీ పెట్టిండు.
నిజమే.
ఒకరొకరు ఏంటంటే టార్గెట్ చాలా పెద్దగా ఇచ్చి మొత్తం ఆస్తి అంతా తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ టార్గెట్ రీచ్ కాక కంపెనీలు బాగుపడి కంపెనీలు కడుపు నింపుకొని కడుపులు వెళ్ళిపోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఒకరి కోసం కష్టపడి వాళ్ళ కంపెనీ ఎంత కష్టమైనా సరే నిలబెట్టి వాళ్ళ ఆస్తిని వాళ్ళకి తిరిగి ఇచ్చే కంపెనీ ఏదైనా ఉంటే మన KIBHO కంపెనీ, మన డాడీ గారు.
అవును. అవును.
ఓకేనా? ఇప్పుడు మనకేంటంటే ఈ డీకైన్ని సంపాదించుకునే అవకాశం వచ్చింది. దీన్ని మనము ఐఎస్డిటి పర్చేస్, దీన్ని ఐఎస్డిటి పర్చేస్ చేస్తే మనకి ఒక డీకైన్ రావడం జరుగుతుంది.
ఓకే. ఆ!
రెండు వేల మూడు వందలతో లీస్ట్ అయ్యే కాయిన్. నెక్స్ట్ పద్నాలుగు ఐఎస్డిటి రావడం జరుగుతుంది.
ఆ!
ఇంకొకటి దీన్ని కూడా భారీ లిక్విడిటీ తోటి పెట్టి రిలీజ్ చేస్తుంటే ఒకటి క్యూసీసీ కాయిన్ రావడం జరుగుతుంది.
ఓకే.
ఈ మూడింటిని కూడా మనం డిసెంబర్లో క్యాచ్ చేసుకోవచ్చు. డీకైన్ ఏమో మైనింగ్లోకి వెళ్ళిపోతుంది, నీకు ప్రతి నెల ఎంతెంత పర్సెంటేజ్ రావాలో అంతంత పర్సెంటేజ్ వస్తుంది.
హ్మ్. వస్తాయి.
మన క్యూసీసీ కాయిన్ని మనం క్యాచ్ చేసుకోవచ్చు, ఐఎస్డిటి క్యాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పెట్టింది ఎంత, పన్నెండు వందల యాభై. పన్నెండు వందల యాభై రూపాయలు పెడితే పద్నాలుగు ఐఎస్డిటి వస్తుంది. ఒక్క ఐఎస్డిటి విలువ వంద రూపాయలు.
ఓకే.
ఈ ఐఎస్డిటి మన దగ్గర ఉంటే మన దగ్గర క్యాష్ ఉన్నట్టే అది.
ఉన్నట్టే.
ఈ మళ్ళీ ఇంకొకటి క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాడు, ఇంకొకటి డీ కాయిన్ ఇస్తున్నాడు. వీటన్నిటికీ ఇచ్చుకుంటూ మళ్ళీ విన్ అయితే మళ్ళీ మనకి ఒక సండే వచ్చే నెల పదిహేను తారీఖు లోపల ఎవరన్నా మన వాళ్ళు సండే మీటింగ్ విన్ కావాలి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇరవై ఐదు లక్షల కాయిన్స్ డాడీ గిఫ్ట్గా ఇస్తున్నాడు.
యాహ్!
ఆల్రెడీ నేను సండే విన్ అయినా, దుబాయ్ విన్ అయినా, అక్కడే స్టేజ్ పైననే నాకు యాభై లక్షల కాయిన్స్ రిలీజ్ చేసిండు ఎంతనే అంతమందిలోనే.
సదవకాశం. అవునవును. చేసి.
సార్ కూడా విన్ అయ్యిండు. అట్లా ఏంటంటే డాడీ ఒక మాట ఇచ్చిందంటే అది అయిపోవాల్సిందే. కొంచెం ఇన్ని రోజులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు ఇబ్బందులు పోయి మంచి రోజులు మనకు చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ లెవెల్స్ విన్ అయ్యి మీరు డీకాయిన్స్ సంపాదించుకొని మన కంపెనీలో అగ్రస్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. అక్క ఎల్లమ్మ తల్లి మాకు అండగా ఉన్నట్టు ఆ అక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా అక్క అండదండలు కూడా ఉండాలి మనకి.
ఓకే.
మనం అందరం కూడా ముందుకెళ్ళి మన కిబోని మనం గెలిపించుకొని డాడీకి కూడా మనం వెన్నుదండగా ఉండి ఏ ఆపద వచ్చినా అతనికి మనం కష్టాలలో కన్నీళ్ళల్లో మనం పాలు పంచుకొని విజయంలో కూడా మనం పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఇట్లు నేను హైదరాబాద్ నుంచి, నా పేరు శ్రీశైలం, ఫస్ట్ చెప్పుకోలేదు. సార్ నాగరాజ్ సార్ రైల్వే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్, మనకు మంచి టాప్ లీడర్ కిబోలో కూడా మన అశోక్ అన్న అది గతంలో కా చాలా కష్టపడ్డ వాళ్ళే. దేవకాక గతంలో చాలా హార్డ్ వర్క్ చేసి చాలా పెద్ద టీం చేసింది వరంగల్లో. వరంగల్ ముద్దు బిడ్డ మన రాణి రుద్రమాదేవికి వారసురాలు నిజానికి. సార్ మంచి సా మనకి బ్రదర్,
హరి.
హరి హరిబాబు
మనకు కూడా హరి బ్రదర్ మనకు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాడు.
హరి.
సులోచన.
సులోచన అక్క వరంగల్కి చూస్తే అట్లా ఉంది కానీ అబ్బో చాలా చిచ్చరపిడుగు అక్క. మనకి కిబోని ఇక్కడ అందరికి పరిచయం చేసింది ఫస్ట్ అక్కనే కాబట్టి అక్కను కూడా మనం మర్చిపోవద్దు.
నేను అంతే.
మా మిత్రుడు చంద్రమౌళి సార్ నాకు దేవుడిచ్చిన వరం. నాకు మిత్రుడు అంటే సొంతం తమ్ముని కన్నా, అన్న కన్నా, బ్రదర్ కన్నా, అందరికన్నా ఎక్కువ. నా శివుడు అతనిలో భాగం అన్నట్టు మేము ఇద్దరం కూడా ఇరవై నాలుగు గంటలు పడుకున్నప్పుడు ఏదో రెండు గంటలు మిస్ అయితే మేము కానీ ఇరవై నాలుగు గంటలు కలిసి ఉంటాం. మేమిద్దరం కూడా ఒకటే కాబట్టి అందరం కూడా ముందుకు తీసుకెళ్ళి మన గెలిపించుకొని మనం ముందుకెళ్దాం. అందరికి కూడా ఒకసారి అందరూ జై డీకైన్, జై
జై డి జై
జై డీకెన్.
డిసిసి, జై డాడీ.
జై డాడీ.
జై డాడీ.
జై డాడీ.
ఓకే.